Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో హెల్దీ అండ్ టేస్టీ తోటకూర ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మరియు హెల్దీ కూడా. పోషకాలు అనేవి బయటికి పోకుండా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి హెల్దీ thotakura fry అని స్పెసిఫిక్గా చెప్తున్నానండి. మీరు కూడా ఒకసారి ఈ వీడియోని చూసి ఇలాగే ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది పొడి పొడిలాడుతూ. ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం సింపుల్గా చూపిస్తాను. ముందుగా అయితే దీనికి కావలసిన కారపొడి ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం నేను ఇక్కడ ఒక మిక్సీ జార్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, మూడు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేశాను. అలాగే ఇందులోకి కారం ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇందులోకి వలిచిన పది పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని వేసేసి మరొకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మనకి కొబ్బరి కారం రెడీ అయిపోతుంది. స్పెసిఫిక్గా ఈ కారపొడి ఈ తోటకూర ఫ్రైలోకి చాలా బాగుంటుంది. ఇదే కాదండి, మీకు నచ్చినట్టుగా వెల్లుల్లి కారం కానీ నువ్వుల కారం కానీ ఏ కారపొడి అయినా కూడా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఇందులోకి ముందుగా పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. పోపు దినుసులు ఎక్కువ ఉంటే ఇలాంటి ఫ్రైలలోకి చాలా బాగుంటుందండి. పోపు దినుసులు బాగా దూరగా వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి ఒక మూడు నాలుగు ఇలా తుంచి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, మరలా కచ్చా పచ్చాగా దంచిన నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది, హెల్దీ కూడా. కాసేపటి తర్వాత చూస్తే మనకి ఇక్కడ పోపు అంతా కూడా బాగా వేగిందండి. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ కూడా బాగా వేగాయి. సో ఇప్పుడు మనం ఇందులోకి ముందుగానే శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి తోటకూరని వేసుకోవాలి. ఇలా కడాయిలో మధ్యలో కొంచెం ఖాళీలాగా పెట్టుకోండి. ఇందులో ఈ తోటకూరను వేసుకోండి. ఎప్పుడైనా సరే ఆకుకూరల్ని ముందుగా కడిగి ఆ తర్వాత మాత్రమే కట్ చేసుకోవాలండి. కొంతమంది తెలియక ముందుగా కట్ చేసి ఆ తర్వాత కడుగుతూ ఉంటారు. అలా చేయడం వల్ల వాటిలో ఉండే పోషక విలువలు పోతాయి అన్నమాట. సో అలా చేయకండి. ఇక్కడైతే నేను తోటకూర ఒక నాలుగైదు కట్టలు తీసుకున్నానండి, పెద్దవి. సో ఆకుకూర వేసిన తర్వాత ఒకసారి ఇలా తాలింపులో కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించండి. లోపు కొంచెం మగ్గి కొంచెం తక్కువగా అవుతుందన్నమాట. ఆ తర్వాత మూత తీసి మరలా ఒకసారి తాలింపులో బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినంత పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చాలా తక్కువ వేస్తానండి, కారపొడిలో వేసాం కాబట్టి ఎక్కువ ఎక్కువ వేయకూడదు. సో ఇక్కడ మనము ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే పసుపు కూడా ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వాటర్ని కొంచెం ఇలాగ వేసుకోవాలన్నమాట. చాలా తక్కువ వాటర్తోనే తోటకూర ఉడికిపోతుందండి. సో ఇలా వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఒక పది నుంచి పన్నెండు నిమిషాల పాటు కుక్ చేయాలి. మధ్య మధ్యలో కలపండి. సో సుమారుగా నేను ఒక పన్నెండు పదమూడు నిమిషాల పాటు కుక్ చేశానండి. వాటర్ కొంచెం వేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారా, పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికిందండి. మీరు ఒకసారి చెక్ చేయాలి, ఆకు ఎలాగో ఉడికిపోయి ఉంటుంది. తోటకూర కాడలు కొంచెం లావుగా ఉంటాయి కదా, వాటిని ఒకసారి చెక్ చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. సో మనకి ఇక్కడ తోటకూర బాగా ఉడికినట్టే. ఇక మనం ఈ స్టేజ్లోనే మనం ప్రిపేర్ చేసుకున్న కారపొడి తగినంత వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల దాకా వేస్తున్నాను. ఇంకొంచెం కారపొడి మిగిలిపోయింది, దాన్ని మనం డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తినచ్చు, లేదంటే మిగతా వెజిటబుల్ వేపులలో కూడా వాడుకోవచ్చు. ఇక్కడ కారపొడి తగినంత వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి. ఈ కారపొడి కూడా బాగా పట్టి తోటకూర వేపుడు రెడీ అయిపోతుంది. సో రెండు మూడు నిమిషాల తర్వాత ఇక మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. పొడి పొడిలాడుతూ తోటకూర వేపుడు రెడీ అయిపోయింది. అసలు మన మనకి ఎంతో హెల్తీగా తయారైందండి. ఎక్కువ వాటర్లో ఉడికించకుండా చాలా తక్కువ వాటర్తో చాలా సింపుల్గా చేసుకున్నప్పటికీ చాలా బాగుంటుంది. అలాగే పొడి పొడిలాడుతూ వచ్చిందండి. మెయిన్ మనకి అది కావాలన్నమాట. చాలామంది పొడి పొడిలాడే thotakura fry ఇష్టపడతారు. అలా కావాలి, అలాగే పోషకాలు బయటికి పోకుండా కావాలంటే మాత్రం ఈ పద్ధతిలో ఒకసారి ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. సో చూసారు కదండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే thotakura fry రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty and healthy recipes కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.